brs ఎప్పుడైతే టీఆర్ఎస్ ఖతం అయిపోయిందంటే టీఆర్ఎస్లో కుంభకోణాలు స్కాములు అయిపోయినాయి, టీఆర్ఎస్ని శాంతం నాకేసినాం, ఖతం అయిపోయింది. ఇప్పుడు అలలు మెల్లమెల్లగా భారతదేశం దిశగా పాకాలి. అందుకోసమే తెలంగాణ తల్లిని పక్కకు పెట్టిరు, టీఆర్ఎస్లో టీని పక్కకు పెట్టిరు, భారత్ పే గిరింగే అబ్ ఆప్ జోడో అమ్ లుట్తే, ఆప్ జోడో అమ్ లుట్తే అన్న టైప్లో వీళ్ళ వైఖరి ఉన్నదన్నమాట. ఇప్పుడు అదే వైఖరి మీద వీళ్ళు ఏ విధంగానైతే ముప్పై వేల కోట్లు అదనంగా సంపాదించారో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అదే ఆశ వాళ్లకు ఎర్ర చూపించేసేసి మీరు ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేస్తే మనం వాళ్ళకు ఎల్ వన్ లైసెన్స్లు ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు. ఇప్పుడు జనరల్గా వైన్స్లో ఎట్లుంటుంది అంటే వన్ కరోడ్ దాకా మేము వైన్స్ మీకు సప్లై చేస్తాము, దానికి ఎయిటీన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. దాని తదనంతరం మేము సప్లై చేయాలంటే your commission will be reduced around fourteen percent అని ఒక లెక్క ఉంటుంది. ఇంతనే ఇవ్వాలి మీకు అని చెప్పి ప్రైవేట్ పాలసీ చేసిన తర్వాత వాడు ఎంత అమ్ముకుండు ఎవరికి లెక్క తెలుసు, బెవరేజ్ డిపో నుంచి ఎంత పోతుంది ఎవరికి తెలుసు, సొమ్ము వంది సోకే వంది. ఆ వచ్చిన డబ్బులన్నీ కమిషన్ రూపంలో షెల్ కంపెనీలు పెట్టి హవాలా రూపంలో they are bucketing amount in order to contest in entire India in two thousand twenty four elections. ప్రతి ఒక్కరికి డబ్బు ఎట్లా సమకూర్చాలి? ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి kcr సుప్రీం కావాలి అని అంటే ఆమ్ ఆద్మీ పార్టీ నా మాట వినాలంటే నేను ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక వెయ్యి కోట్లు ఇవ్వాలి. వెయ్యి కోట్లు నేను డైరెక్ట్ ఇవ్వలేను, బీజేపీ నా మీద కన్ను పెడుతుంది, ఈడీ నా మీద కన్ను పెడుతుంది, ఏదో ఒక స్కీమ్ చూపించాలి. ఆ దొడ్డిదారున వాళ్ళకి స్కీమ్ చూపిస్తారు.
దొడ్డిదారి నుంచి ఇవ్వాలి.
కర్ణాటక వాళ్ళకి ఏం చేస్తారు, ఏదో పవర్ ప్రాజెక్టు లేకపోతే ఏదో వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్టు చూపిస్తారు. ఒరిస్సా వాళ్ళకి ఏం లేదు, లైమ్ లైట్, రెండు IT కంపెనీలు, లేకపోతే ఆడ ఒక లెదర్ ఇండస్ట్రీ అట్లా. అంటే స్కాములకు పుట్టినిల్లు ప్రగతి భవన్ అండి స్వర్ణ గారు, స్కీములకు కాదు స్కాములకు పుట్టినిల్లు ప్రగతి భవన్. ఆ ప్రగతి భవన్ వేదికగానే ఇవన్నీ నడుస్తున్నాయి అన్నమాట.
అవినీతికి మేము చాలా దూరంగా ఉంటాము, మా పరిపాలన అంతా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ అధికారంలోకి వచ్చింది, రైట్? బట్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా ఆరోపిస్తుంది కూడా ఆమ్ ఆద్మీ పార్టీని. వాళ్ళ సమాధానం ఏంటి, ఏం చెప్తారు వాళ్ళు?
ఈడ మీకు ఒక చాలా గమ్మత్తైన విషయం గమనించాలి. ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ ఏమన్నారంటే, మా రాష్ట్ర బడ్జెట్ డెబ్బై వేల కోట్లు కానీ ప్రతిపక్షాలు మా మీద ఆరోపిస్తున్న ఏంటంటే లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల స్కామ్, లిక్కర్ స్కామ్ అంటారు. మా రాష్ట్ర బడ్జెట్ని మించి మా లిక్కర్ స్కామ్ ఉందా అని చెప్పేసి ఆయన జనరల్గా క్వశ్చన్ చేస్తున్నారు. అయ్యా అసలు మీరు స్కామే చేయలేరు, మీరు అవినీతికే పాల్పడలేడు, తుమారా జాడు బహుత్ సాఫ్ హై are సాఫ్ కర్నే కా హై. అయితే ఈరోజు మీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే మీరు ఎందుకు డిఫమేషన్ సూట్ వేయట్లేరు అని చెప్పి ఉప ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే డిఫమేషన్ సూట్ ఎందుకు వేయట్లేరు? ఒక సాక్షాత్ ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పరువు నష్టం దావా ఎందుకు వేయట్లేరు? ఉట్టిని అరెస్ట్ చేస్తారా స్వర్ణ గారు? ఇప్పుడు నేను మిమ్మల్ని ఏదో ఒకటి మర్డర్ కేసులో స్వర్ణ గారు ఇన్వాల్వ్ అని అంట, there should be first information report, there should be technical evidence, అవన్నీ ఉన్న తర్వాతనే మీ మీద ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది. లేకపోతే నన్ను ఇరికిచ్చారని చెప్పి మీరు మహిళా కమిషన్కి వెళ్ళి డిఫమేషన్ షూట్ పరువు నష్టం దావా అయ్యారా? అంత ఈజీనా అండి? It's not an joke. You have involved, you did it. ఆప్కా జాడు క్యా కర్ రహా బోలే దేశ ప్రజలకు అందరికీ తెలుసు. ఆ చీపురు కట్ట సమూలంగా డబ్బులన్నీ ఊడ్చి ఒక మూలకేస్తున్నది ఎలక్షన్ కొట్లాడడానికి అని చెప్పి, ప్రజల సమస్యల మీద కాదు అని చెప్పి క్లారిటీగా వాళ్ళు ఎప్పుడైతే తెలంగాణ వచ్చి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో వేదిక పంచుకురో అదే రోజు అర్థమైంది, దొర దగ్గర మరోసారి బాంచందని చెప్పి ఇంకో బానిస వచ్చింది అనుకున్నారు తప్ప కానీ తెలంగాణకు దీనివల్ల ఏం ఉద్ధరిస్తుందని చెప్పి తెలంగాణ ప్రజలు భావించలేరు. ఈడ బానిసల సంఖ్య పెరుగుతుంది దొరల తప్ప మధ్య ప్రజా సమస్యల మీద పోరాడే గొంతు మాత్రం ఎవరు కావట్లేరు.
ఎస్, కోర్టుకి లేకపోతే చట్టానికి సాక్ష్యాలు కావాలి. వీళ్ళన్ని సాక్ష్యాలు సంపాదించగలుగుతారని అనుకుంటారా ఇన్ని ఒత్తిళ్ల మధ్య?
ఇప్పుడు మీరు ఒక విషయం ఇక్కడ గమనిస్తే సుమారు ఒక కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయల విలువ చేసే సెల్ ఫోన్లో ముప్పై ఆరు మంది పగలు కొట్టారని చెప్పి they filed in
పదిహేను ఫోన్లు పదిహేను సిమ్ కార్డులు మార్చారు kavitha అనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
kavitha గారిని కూడా నేను టోటల్ థర్టీ సిక్స్ మెంబర్ చెప్పాను. సో ఇంతమంది ఇన్ని కోట్లది ఆ స్కామ్ విలువ మీరు కేజ్రీవాల్ గారు అంత లేదు ఇంతే మా బడ్జెట్ ఇంతే అని అన్నారనుకోండి, ఒక కోటి ముప్పై నాలుగు లక్షల విలువ చేసే ఫోన్లు సిమ్ కార్డులు పలగొట్టే స్థాయికి వచ్చిరంటే స్కామ్ ఏ స్థాయికి ఉంటుంది చెప్పండి మీరు. దాన్ని దాన్ని సుమారుగా ఆలోచించాలి. పబ్లిక్కి బేసిక్ అవగాహన, ఇది బేసిక్ అవగాహన. నేను అనేది ఏంటంటే అంత ధ్వంసం చేశారు, సిమ్ కార్డులు మార్చేశారు, ఎవిడెన్స్ లేకుండా మొత్తం చేశారు అని అంటే వాళ్ళు ఎంత భయాందోళన ఉన్నారు, ఎంత పెద్ద స్కెచ్, ఎంత పెద్ద స్కామ్ అనేది మనం ఆలోచించాలి. మీరు లేనప్పుడు మీరు ఎందుకు భయపెట్టారు, ఎందుకు పలగొట్టారు చెప్పాలి. అది చెప్పడానికి ఎవరికి రావట్లేదు. దానికి not even answering. నేను ఎందుకు పలగొడతానండి ఫోన్లో,
నాకు కోపం వచ్చింది పగలగొట్టాను అని చెప్పారు.
నేను అదే అంటున్నాను. ఒకసారి ఏమో నేను ఎందుకు పగలగొడతానండి ఫోను, ఒకసారి నాకు కోపం వచ్చింది నేను పగలగొడతాను, నా ఇష్టం, నా డబ్బులు, మీరు ఇస్తున్నారా అంటే ఎంత వ్యంగ్యంగా మాట్లాడతారంటండి.
ఫోన్ పగలగొట్టచ్చు, ఇన్ కేస్ మన ఫోన్లో మిస్ అయినా సేమ్ సిమ్ కార్డ్ అదే తీసుకుంటాం కదా, మన కాంటాక్ట్స్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా విషయం కావచ్చు. సో సిమ్ అదే పెట్టుకోవచ్చు కదా, పదిహేను సిమ్ కార్డులు ఎందుకు మార్చాల్సిన అవసరం అని కూడా వాళ్ళ ప్రశ్న.
నేను అనేది ఏంటంటే అండి, దొంగ ఎప్పుడు దాగదండి, హండ్రెడ్ పర్సెంట్ దొంగతనం అనేది బయటపడుతుంది. ఇది ఇది హ్యాపెండ్, అర్థమైందా? You caught red handedly. K C R గారు ఒకసారి అసెంబ్లీలో సాక్షాత్ అన్నారు, పచ్చిగా అడ్డంగా దొరికిపోయినారు మీరు, అది ఇది అని అన్నారు. ఇప్పుడు పచ్చిగా అడ్డంగా ఎవరు దొరికిపోయారని నేను అడుగుతున్నా. అడ్డంగానే దొరికిపోయారు కదా మీరు కూడా. ఆ రోజు స్టీఫెన్సన్ దగ్గర రేవంత్ రెడ్డి గారు దొరికితే అడ్డంగా బుక్ అయిన దొంగ మా గురించి మాట్లాడుతుండా అని అన్నారు. మరి ఇప్పుడు అడ్డంగా బుక్ అయిన దొంగని మీరు అందరూ సమర్థిస్తున్నారా మహిళలు? ఇప్పుడు మీరు అందరూ సమర్థిస్తున్నారా అని అంటున్నాను నేను. అడ్డంగా దొరికిపోయిన దొంగని దీనికి ఏం జవాబు చెప్పారు మీరు? అక్యూజ్డా, అక్విటలా, ప్రూవ్ అయిందా అని అంటే మళ్ళీ వేరే వాళ్ళ మీద కూడా అన్ని నేర ఆరోపణలే ఉన్నాయి. వాళ్ళు అక్యూజ్డ్ కాదు, అక్యూటల్ కాదు. It is in the trial in the court. How can you blame them? ఇప్పుడు ఈటల రాజేందర్ గారు మీరు ఇన్ని వంద ఎకరాలు అసైన్డ్ భూమి తీసుకుంటున్నారు, డస్ ఈటల రాజేందర్ అక్యూజ్డా అండి? మీరు కోర్టు ఏమన్నా నిర్ధారిస్తుందా మీరు నేరం చేశారని చెప్పి?
అవును,
కోర్టులో కేసు నడుస్తుంది. ఇది కూడా అంతే. ఆయననేమో మీకు పచ్చి దొంగ, కూతురు మాత్రం మీద ఎనలేని ప్రేమ. అంటే మీకు కూతురు కూతురు ఇంకో సామెత అన్నారు ktr గారు, మంది పుట్టిన పిల్లని మన బిడ్డ అని చెప్పి ముద్దాడినట్టుంది. మళ్ళీ ఇది కూడా అట్లనే ఉంది. మీ బిడ్డ తప్పు చేస్తే తెలంగాణ ఎందుకు తల వంచుకుంటుందంటే నాకు అర్థం కాదు. మా ఆడపడుచులు తెలంగాణలో మేము పుట్టలేమా? మీరు ఒక్కరే పుట్టిరా? లేకపోతే మీకు పేటెంట్ రైట్ రాసి ఇచ్చిరా? భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ నంబర్ మూడు పాయింట్ ఒకటి ప్రకారం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి తెలంగాణ మేము రాసి ఇచ్చినాం, తెలంగాణలో కుక్క చచ్చినా కూడా kcr వల్లనే, కుక్క పుట్టినా kcr వల్లనే అని చెప్పి ఏమైనా రాసి ఇచ్చినామా అండి? How come you blame that that Telangana తల వంచుకుంటూ తలదించదు అని చెప్పి?
రైట్. ఇప్పుడు తెలంగాణలో టీడీపీ పరిస్థితి ఏంటి ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఆనాటి నుంచి ఈనాటి దాకా క్యాడర్ బేస్డ్ గల పార్టీ అండి. సబ్బండ జాతులు, బడు బలహీన వర్గాలని వెన్నంటే ఉండి తట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఉద్యమం ఉద్యమం అయ్యి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగులో కూడా పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిచి ఒక ఎంపీ గెలిచి సుమారు పదిహేడు స్థానాల్లో రెండు ప్లేస్లో ఉన్నది. అంటే out of out of one nineteen సీట్స్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ముప్పై మూడు నియోజకవర్గాలు రెండు వేల పద్నాలుగులో ఇంపాక్ట్ చేసింది. ఇప్పుడు kcr గారు ఎంత మంచి అడుగుతున్నారంటే, ఎవరినైనా ఎమ్మెల్యేలు ఉంటారా అండి, అది సంస్కారమేనా అండి అని చెప్పి మీడియా ముందర మాట్లాడతారు కదా kcr గారు. బీజేపీలో ఎవరో మీ వాళ్ళ నలుగురిని కొన్ని కోసం అంత పెద్ద పెద్ద మాటలు అన్నారు కదా. మా పదిహేను మందిని ఏకదాటి మీద మీరు తీసుకుపోయినప్పుడు లేదా, మా ఎంపీని మీరు తీసుకుపోయినప్పుడు లేదా, పోనీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ రెండు ఎమ్మెల్యేలు గెలిచినామండి మేము ఖమ్మం జిల్లాలో. ఆ టైంలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలను మీరే కొన్నారు కదండి. అంటే తెలుగుదేశం
వాళ్ళు కొన్నారనడం ఎందుకు, వీళ్ళు అమ్ముడుపోయారు అనొచ్చు కదా. మనం స్టాండ్గా నుంచున్నట్లయితే మన పార్టీ కోసం, సో వాళ్ళు కొనేది ఏంటి?
ఇప్పుడు నేను అనేది ఏంటంటే అండి, పవర్ పాలిటిక్స్ అనేటివి ఆయారాం గయారాం నుంచి ఉన్నాయి, ఈరోజు కొత్తగా లేదు.
రైట్.
అది కాంగ్రెస్ పార్టీ అయినా సరే, భారతీయ జనతా పార్టీ అయినా సరే, టీఆర్ఎస్ పార్టీ అయినా సరే, ఎనీ రీజనల్ పార్టీ.
వాళ్ళు వాళ్ళు కొన్నారు వీళ్ళు అమ్ముడుపోయారు కన్నా రాజకీయాలలో నిబద్ధత కలిగిన రాజకీయ నేతలు లేరు అనుకోవడం బెస్ట్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. రైట్.
ఇప్పుడు నిబద్ధ గల రాజకీయ నేతలు అంటే
ఎందుకంటే మీరు మీరు మీ పార్టీ కోసం స్టాండ్ తీసుకున్నప్పుడు మీకు కొన్ని కోట్లు ఇచ్చినా సరే మీరు అక్కడి నుంచి వెళ్ళరు.
నే నేను అనేది ఏంటంటే స్వర్ణ గారు, ఇప్పుడు ప్రతి ఒక్కరు పొలిటికల్ పార్టీస్ మారడం అనేది it's very common.
Right.
కానీ ఇక్కడ సబ్జెక్టెడ్ టు కరెక్షన్ ఏంటంటే, ఒక సింబల్ మీద గెలిచిన తర్వాత మీరు ఇంకో పార్టీ మారొద్దనే బిల్లు మాత్రం కంపల్సరీ రావాలి. He should be disqualified on and there itself whenever he change the party, when is a public representative. నువ్వు పొలిటికల్ పార్టీలో ఈ పార్టీ నుండి వేరే పార్టీకి పోయి ఏం పదవి లేకుండా that is different issue.
Right.
మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నప్పుడు ప్రజలు ఎన్నుకున్నప్పుడు మీరు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి.
Right. Thank you so much.
Thank you అండి.